జై జై సద్గురు భంభం బాబా నమో నమః. జై జై సద్గురు భంభం బాబా నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే. ఈరోజు ఒక మంచి తత్వాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. పెద్ద తత్వం ఇది. భంభం బాబా శిష్యులు అందరూ ఈ తత్వాన్ని పూర్తిగా విని ఎలా ఉందో ఈ ఒక్కసారి కామెంట్ రూపంలో ఈ ఛానల్కి రాస్తారని ఆశిస్తున్నాను. ఏమి ఆశ్చర్యం ఏమి మహిమరా అని ఈ తత్వాన్ని పాడి వినిపిస్తాను. అంటే మన ఆది గురువు అయినటువంటి చిప్పగిరి భంభం స్వాముల వారి అక్కడ ఉరుసు ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా జరిగింది అని మన స్వామివారు వివరించి చాలా క్లుప్తంగా ఇందులో రాశారనమాట. అక్కడ ఏం జరిగిందో, ఎలా జరిగిందని వివరిస్తూ ఈ పాట, ఈ తత్వాన్ని రాశారనమాట. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. ఏమి ఆశ్చర్యము, ఏమి మహిమను చిప్పగిరి భంభం స్వాముల వారి ఉరుస చూడాలా, అంత బాగా జరిగింది అని అంటూ వివరిస్తూ స్వామివారి తత్వం రాశారు. చాలా మంచిది. అది మనకు కూడా తెలియజేసేది. అంటే ఈ విధంగా జరుగుతుంది, మనం చూడుకోకుండా వాళ్ళకు కూడా చూసినట్లు, కళ్ళు కట్టినట్లుగా వివరించారు స్వామివారు. ఏమి ఆశ్చర్యమేమి మహిమ చెప్పనలవి కాని సోద్యము, ఎప్పుడు ఏ వేళ నందున ఎంచరాని కనుల పండుగరా. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల బలి ఉరుసు చిత్రమురా. పట్టపగులు రేయి దీపములు గట్టిగా దరగా చుట్టూ ఉంచిన బిజిలీ లైట్లు, చుట్టూ తిరిగి చూసినప్పుడు ఎప్పతరము కాని అందము సందేహంబు లేక సర్వ కల్విదం బ్రహ్మంబు మహిమమురా. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా.
భక్తులందరూ దూర సమీపాన మహాత్ముని దర్శనమిచ్చియుండిరి దేశ దేశమున. కాయ కర్పూరం పూలు గంధం బుక్కిట ఊద్బత్తి సాంబ్రాణి రాశి రాశిగా కొబ్బరి గిన్నెలు పూజ చేసి కాల్చుచుండిరి. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వారి ఉరుసు చిత్రమురా. ఎందు చూసిన ఐక్యభావమున భక్తాదులందరూ గురిని భజన చేయుచుండినా. అందు ఎందు సందు లేక పొందికతో సర్వజనులు, అందు ఎందు సందు లేక పొందికతో సర్వజనులు బంధ భవమును మరచి సత్కల కాలక్షేపము చేయుచుండిరి. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వారి ఉరుసు చిత్రమురా. రాత్రి పగలు బండ్లు నడవగను జనులంతా కూడి క్షేత్రమునకు పోవులాగును. నేత్రములకు అలవి కాని అందచందము గుంపుగూడి నూతనంబున శృంగారించుకొని స్త్రీలు పురుషులు దర్గా చేరిరి. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వారి ఉరుసు చిత్రమురా. స్త్రీలు పురుషులు అందమే కనరా కొందూరు స్వామికి దీర్ఘదండము చేయుచుండురి. అందుకొందురు దర్గా చుట్టూ ప్రదక్షిణము చేయుచుండగా ఎందరో సంతానములకై ముత్తైదువులు తిరుగుచుండిరి. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వారి ఉరుసు చిత్రమురా. చుట్టూ నాలుగు దిక్కులు తిరిగినను ఎటువైపు చూసిన ఎంచరాని జనుల సంఖ్యను. దిట్టముగను గుడారంబులు పట్టరాని స్థలములంతా కొట్టి మేఘము వలె అడ్డము సూర్యకిరణములు నడకయుండెనురా. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వారి ఉరుసు చిత్రమురా.
స్వామి గంధము ఊరేగింపును సర్వంబు మాతస్తులందరూ కలిసి సేవ చేయగను. అశ్వం మీద చేతి సంసరణ యోగ దండము కర్రగాన గానవాద్యముల తోడ శృంగారంబున వెళ్ళుచుండిరి. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వారి ఉరుసు చిత్రమురా. తాస తప్పెట నగరాలు తాంబూరి తాళం మధ్యల హార్మోని పీడీలు శంకు వీణల గంటనాదము బోరు బోరున గగన మీరగా దేవలోకములున్న వారు పుష్పజలములు కురిపించారు. ఏమి ఆచరమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. గంధమురా కడను చూడగను గగనంబు మీరిన అందచందము కనుల పండుగను. కందులేక నాలుగు బజరులు భక్తులందరూ గుంపుగూడి కాయ చక్కెర పూలు గంధం, కాయ చక్కెర పూలు గంధం స్వామి పేరట చదివించుండిరి. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. చూడ సౌఖ్యము కాని జనులంతా చూడంగా వింత బావి నీళ్ళు మోసిరి అంతా. లెక్కలేని కడవులంతా మోసివేసిరి స్వామి కడకు. సందు సందున కుంభ వర్షము అందముగను కురిపించేరి. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. చుట్టూరు కైవారమంత తిరిగే, చుట్టూ కైవారమంత తిరిగేను. అశ్వము గంధముతో భక్తుల చింత. వింత చూడగ వారి వారి మొక్కబడిని తీర్చుటాకై ఇంటి ముందర పోయి నిలువగ మొక్కి దండము పెట్టి పంపిరి.
ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. అడుగు వేసి అడుగు దాటగను తరవును లేక జనులు వచ్చి మొక్కుచుండగను. కడుకు అశ్వము నడవలేక కారినకము చూపి అంత మందితో నా ఊరి జుట్టి దరగజేరే తెల్లవారే. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. కల్లు సారై పారు చెక్కగను మార్పించి పాషాణంబు తాగి ఆరగించగను. పారేటి నదిలో నా పట్టు వస్త్రం పరిచి దాటినట్టి బ్రహ్మయోగి సాధుడైన బంబంబుర్ని. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. ఉరుసు అయ్యది షవల్ మసమండి 17 తారీఖున శ్రీగంధం ప్రారంభగునండి. 18 తారీఖున ఉరుసు ఉత్సవము జరుగు. 19 తారీఖున జాత్రలయ్యి వెలుగుచుందండి. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. శిష్యు కోటను కోటి శిష్యులలో శీఘ్రం బ్రోచిన శిష్యు అబ్దుల్ శిష్యులకెల్ల దరియ పొందే దారి చూపే ద్వాదశాక్షరి మూల మంత్రము చింతలన్నీయు బాపి నిచింతతో నుండమనినా. ఏమి ఆశ్చర్యమేమి మహిమమురా చిప్పగిరి భంభం స్వాముల వరి ఉరుసు చిత్రమురా. జై జై సద్గురు భంభం బాబా నమో. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో.
ఓం మంగళం మహాసౌఖ్యం మంగళం ఆనందమయం మంగళం మనోనిరంజనం మంగళం చైతన్య స్వరూపం మంగళం పరం సుకృతం మంగళం పరంజ్యోతి నిర్మయం మంగళం ముక్తి ప్రదాయకం మంగళం గురు సంయోగం మంగళం దైవాకృపం మంగళం సుమతిమాదిలక్షణం మంగళం సర్వధాదరం మంగళం అవదైవం మంగళం అఖండ పరిపూర్ణం మంగళం తత్వమశాదిలక్షణం మంగళం శివజీవైక్య సంధానం మంగళం సద్గురుమూర్తి తన్నమామి. ఓం శాంతి శాంతి శాంతి. జై జై సద్గురు బం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.